చక్కాని బతుకమ్మ ఉయ్యాలో మా ఇంట నిలిచింది ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. చక్కాని బతుకమ్మ ఉయ్యాలో మా ఇంట నిలిచింది ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ తల్లి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో మా ఇంటి గౌరమ్మ ఉయ్యాలో. చక్కాని బతుకమ్మ ఉయ్యాలో మా ఇంట నిలిచింది ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. కలవారి కోడళ్ళు ఉయ్యాలో కలువలెన్నో తేవాలి ఉయ్యాలో. ఆడపడుచులంతా ఉయ్యాలో బతుకమ్మలాడాలి ఉయ్యాలో. కలవారి కోడళ్ళు ఉయ్యాలో కలువలెన్నో తేవాలి ఉయ్యాలో. ఆడపడుచులంతా ఉయ్యాలో బతుకమ్మలాడాలి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ తల్లి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో మా ఇంటి గౌరమ్మ ఉయ్యాలో. చక్కాని బతుకమ్మ ఉయ్యాలో మా ఇంట నిలిచింది ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. చెంగల్వ పూలన్నీ ఉయ్యాలో చెంగులు నింపండి ఉయ్యాలో. చక్కని భామలు ఉయ్యాలో చకచకరండి ఉయ్యాలో. చెంగల్వ పూలన్నీ ఉయ్యాలో చెంగులు నింపండి ఉయ్యాలో. చక్కని భామలు ఉయ్యాలో చకచకరండి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ తల్లి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో మా ఇంటి గౌరమ్మ ఉయ్యాలో. చక్కని బతుకమ్మ ఉయ్యాలో మా ఇంట నిలిచింది ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. మా ఊరి బతుకమ్మ ఉయ్యాలో మేమంతా ఆడాలి ఉయ్యాలో. ముంగిట్లో నిలిచింది ఉయ్యాలో అందాల మా తల్లి ఉయ్యాలో. మా ఊరి బతుకమ్మ ఉయ్యాలో మేమంతా ఆడాలి ఉయ్యాలో. ముంగిట్లో నిలిచింది ఉయ్యాలో అందాల మా తల్లి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ తల్లి ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో మా ఇంటి గౌరమ్మ ఉయ్యాలో. చక్కని బతుకమ్మ ఉయ్యాలో మా ఇంట నిలిచింది ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. చక్కని బతుకమ్మ ఉయ్యాలో మా ఇంట నిలిచింది ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. పూలెన్నో తేవాలి ఉయ్యాలో మనమంతా ఆడాలి ఉయ్యాలో. మనమంతా ఆడాలి ఉయ్యాలో.